మా అమృత్ భారత్ స్టేషన్లు అందులో తెనాలి కూడా ఒకటి. దీనికి ఫేజ్ 1 కింద 27 క్రోర్స్ మనకు అప్రూవ్ అయింది. అందులో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన వర్క్స్ అంటే అనుకున్న ఏమేం చేయాలి, ప్లాట్ఫామ్స్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు 90% అయిపోయింది. స్ట్రక్చరల్గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక 90% అయిపోయింది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ అవి అవ్వలేదు. టోటల్గా ఒక 60% అయింది. ఇంకో 40% అవ్వాల్సిన వర్క్ ఉంది. ఈ డిసెంబర్ 31కి ఇవన్నీ అవ్వాలి. ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కంజెషన్ ఉందంటున్నారు. దీన్ని ఇంకొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు, అటు సైడ్ కూడా ఇంకో foot over bridge, escalator, main escalators ఒకటి తీసుకోవాలి. తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ 6 కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ 22 బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు, దాన్ని కొంచెం ఎక్స్టెన్షను. థర్డ్ ఇక్కడ ఆగే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో పల్నాడు ఎక్స్ప్రెస్ ఒకటి, వందే మాతరం స్టాపేజ్, పల్నాడు ఏమో ఎక్స్టెన్షను, వందే మాతరం ఏమో స్టాపేజ్. ఇవి యాక్చువల్గా మేము ఆల్రెడీ అడిగాం, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉందా రెండు. ఇవన్నీ కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూద్దామని వచ్చా. కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఒక నెక్స్ట్ మళ్ళీ 2-3 మంత్స్లో ఇది అయిపోయేలోపు వస్తాం, ఒకసారి చూసి ఈ ఫేజ్ 1 ప్రాపర్గా కంప్లీట్ చేయటం, తర్వాత ఫేజ్ 2 కూడా నీట్గా చేసే విధంగా, అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం. మనోహర్ గారు బయటకు వెళ్ళటం వల్ల రాలేకపోయారు. Thank you.